హాయ్, హలో, నమస్తే. నేను మీ ReddyPrasad Bahrain. సో నేను గత 3 రోజుల నుంచి బర్దుబాయ్లో ఉన్నాను. సో బర్దుబాయ్లో మీనా బజార్ ఉన్న ఒక స్ట్రీట్ ఉంటుంది. ఈ మీనా బజార్లో మన తెలుగు వ్యక్తి, రాజంపేట తెలుగు వ్యక్తి మొబైల్ షాప్ ఉంది. మొబైల్ రిపేర్స్ అయినా, సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా, కొత్త మొబైల్స్ అయినా, మంచి డిస్కౌంట్లో మొబైల్ రీఛార్జ్లు అయినా సరే one of the best, one of the best. గత 6 ఇయర్స్ నుంచి బ్రదర్ ఉన్నాడు. సో మీ అందరికీ పరిచయం చేపిస్తున్నా. ఆల్రెడీ సగం మందికి తెలిసి ఉండొచ్చు. సో మన దుబాయ్లో ఎవరైనా వచ్చేట్టుగా ఉంటే, ఇక్కడికి విజిట్ అయ్యేట్టుగా ఉంటే, బ్రదర్ సలహాతో ఏదైనా సరే మీకు మంచి డిస్కౌంట్లో మొబైల్ సెకండ్ హ్యాండ్స్ కానీ కొత్త మొబైల్స్ కానీ మంచి రేటుకి మీకు ఇస్తాడని చెప్తున్నా. సో చూడండి, మనకు ఎక్కడో చెప్తాను ఈ అడ్రస్ అంతా. ఓకే, ఇదంతా సరే బర్దుబాయ్లో మీనా బజార్ ఒక స్ట్రీటు, ఇది ఒక స్ట్రీట్ అనమాట. సో చూడండి, ఇటు సైడ్ వచ్చి లెఫ్ట్లో అస్టోరియా హోటల్ క్లబ్ ఉంటుంది ఒకటి. ఓకే, ఫేమస్. ప్లస్ వచ్చి ఇక్కడ సింధు రెస్టారెంట్, మన ఇండియా వాడిది సింధు రెస్టారెంట్ ఉంటుంది. సో చూడండి, ఇక్కడ ఒమర్ కబాబ్ అని బిల్డింగు. సో ఇలా వచ్చి ఇలా చూడండి. సో ఇది మన తెలుగు అతని shop. Okay, best fresh general trading LLC. So ఇది మన తెలుగు అతని షాపు, బ్రదర్ది, గత 6 ఇయర్స్ నుంచి ఉన్నాడు. సో చూడండి, ఇక్కడ వచ్చి మన ఇది కూడా మన తెలుగు వాళ్ళది store, cold store type. Okay, general mini చిన్న మార్కెట్. సో ఇదైతే ఇద్దరు తెలుగు వాళ్ళే, మన వాళ్ళే. సో చూడండి, ఇలా లోపలైతే ఇలా ఉంటుంది మనకి. ఇంకా లోపల మీకు అన్నీ చూపిస్తాను ప్రతి ఒక్కటి. ఇదో చూడండి, ఇప్పుడైతే మనుషులు, ఇంతకుముందు మనుషులు ఉన్నారు. సో వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదని మనం అయితే ఇది చేయలేదు. సో చూడండి, ఇక్కడ మనకి మొబైల్ పాయింట్ రిపేర్. ఇది ల్యాప్టాప్ కానీ, వాచెస్ కానీ, ప్లస్ మొబైల్ కానీ, డిస్ప్లే కానీ, ఎనీథింగ్ ఏదైనా సరే బ్రదరు, అన్న పేరు రాజా, బర్దుబాయ్ మీనా బజార్లో ఉంటాడు అన్న. నా అన్న నెంబర్ మెన్షన్ చేస్తాను మన దాంట్లో. ఇప్పుడు మనకి లోపల అయితే చూడండి, ల్యాప్టాప్, ఇది ల్యాప్టాప్, ఇది కస్టమర్ రిపేర్కి వచ్చాయి. ఇలాంటి రోజుకి నాలుగైదు వస్తూనే ఉంటాయి. సో లోపల చూడండి, కొత్త టెక్నాలజీతో మిషన్లు విత్ ఇన్ నిమిషాల్లోనే ఎన్నో కాదు. చూడండి, ఫ్రమ్ నేపాల్ బ్రదర్ది. ఏం పేరు? వాట్ తుమారా నామ్ క్యా జీ?
సంతోష్.
సంతోష్, అయ్యవా, వెరీ గుడ్. చూడు, కొత్త టెక్నాలజీతో మనకు మదర్ బోర్డ్, చిప్ బోర్డ్స్ ఏదైనా సరే, మీకు ఏ టైప్ ఆఫ్ రిపేర్ అయినా సరే, ఈవెన్ కింద పడినా, వాటర్లో పడినా, డిస్ప్లే పోయినా సరే, ఎనీథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ 100% 100% ఆ మొబైల్కి న్యాయం చేసి అతి తక్కువ ప్రైజ్లో రిపేరు. ఓకేనా? ఆ టెక్నాలజీ ఇక్కడ ఉంది మన కాడ. విత్ ఇన్ నిమిషాల్లో, మినిట్స్లో చేస్తాడు. ఓకేనా? సో ఇది మన షాపు. ప్రతి ఒక్కటి ఇప్పుడు నా లాక్లు పడినా సరే అన్లాక్ చేస్తారు. వైఫై లాక్లు అన్లాక్లు, మొబైల్ లాక్లు అన్లాక్లు. సో ఇది మన తెలుగు షాపు. చూడండి, ఈ షాప్లో 100 దిర్హమ్స్ నుంచి 2000 దిర్హమ్స్ వరకు క్రోమ్ బుక్లు కానించి ల్యాప్టాప్ వరకు, టచ్ స్క్రీన్లు ప్రతి ఒక్కటి మన షాప్లో దొరుకుతాయి. సో నెక్స్ట్ వచ్చి మనకు మొబైల్స్ అయితే 99 దిర్హమ్స్, ఓన్లీ 99 దిర్హమ్స్ నుంచి ఇక్కడ ప్రతి ఒక్కటి సెకండ్ హ్యాండ్ ఉంటాయి. వివో కానించి ఒప్పో, సామ్సంగ్, ఐఫోన్లు ఎంతో ప్రతి ఒక్కటి సెకండ్ హ్యాండ్లో వన్ ఆఫ్ the best రేట్కి మనకి ఇక్కడ ఉంటాయి. సరేనా? సెకండ్ హ్యాండ్ ఫోన్లు, కొత్త ఫోన్స్, ఐఫోన్లు, ఓకే, ల్యాప్టాప్స్ చూడండి, ఇవన్నీ ఉంటాయి. బ్లూటూత్లు ఉంటాయి, ఎక్సలెంట్ బ్లూటూత్లు అన్నీ ఇలా ఉంటుంది. మన షాప్లో ఏం కావాలన్నా సరే ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది. ఒకవేళ లేకపోయినా సరే 30 మినిట్స్ లోపల మీకు అరేంజ్ చేసిస్తాడు. ఓకేనా? ఎనీథింగ్ రిపేర్. అన్నా నమస్తే రాజా అన్న, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
<laughs> మన షాప్లో ఏమేమి ఉంటాయి?
ఫోన్లు ఉన్నాయి, సెకండ్ హ్యాండ్ ఫోన్లు, కొత్తవి, కొత్త ఫోన్లు, ల్యాప్టాప్లు, second hand, Smart watches, స్పీకర్లు ఉన్నాయి, wireless chargers, power banks, original chargers దొరుకుతాయి, hand frees, covers, glass, repair, data recovery ఉంది.
ఓకే. okay. Okay okay. రిపేర్ చూసా అన్న, సూపర్ రిపేర్ సిస్టమ్ అయితే సూపర్. చాలా మంది వచ్చారు, అందుకే ఇప్పుడు గ్యాప్ తీసుకొని ఎవరు లేని సమయంలో తీస్తున్నా వీడియో.
బాగా ఫేమస్ రిపేర్ అన్న. Ramesh
repair కూడా మంచి ఎక్సలెంట్ నా, నేపాల్ అతను బాగా చేస్తున్నాడు.
chip level work, ఐసీలు కానీ, మదర్ బోర్డ్ రిపేర్ కానీ, అన్ని డేటా రికవరీ కానీ అన్నీ చేస్తారు.
ఓకే.
తర్వాత ఇంకా వచ్చేసి ఇవి గ్లాసులు ఎక్కువ మన దగ్గర ఫేమస్.
ప్లస్ ఏదో చెప్పన్నా. ఓకే.
ఐఫోన్కి వచ్చేసి అన్బ్రేకబుల్ గ్లాస్ అనమాట.
ఏమన్నా స్పెషల్ ఏమది?
అన్బ్రేకబుల్, కింద పడినా కూడా గ్లాస్ పగలదనమాట.
అబ్బో, అంత స్ట్రాంగా ఇది. సో ఇప్పుడు వీళ్ళు మన వాళ్ళంతా వచ్చినప్పుడు సో ఏ రేట్లు ఒక్కొక్క క్వాలిటీ ఒకటి ఉంటాయి కదా, ప్రతి దాంట్లో కాపీ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి. దాంట్లో ఏదన్నా కంప్లీట్లు వస్తే ఏంటి?
కంప్లైంట్ అంటే ఇప్పుడు కస్టమర్ కొనే క్వాలిటీ బట్టి ఉంటుంది. కొంతమంది కస్టమర్ మంచి క్వాలిటీ కావాలంటారు, క్వాలిటీ కావాలా, కొత్తది కావాలా, బ్రాండెడ్ కావాలని అడుగుతారు.
ఓకే.
వాళ్ళకి ఏదైనా కంప్లైంట్ వచ్చి వెంటనే రిప్లేస్మెంట్ ఉంటుంది అనమాట. కొంతమంది కస్టమర్లు చీప్లో కావాలంటారు, ఆ క్వాలిటీ లేకపోయినా కూడా ఏదో ఒకటి కావాలంటారు చీప్లో.
అవును.
అప్పుడు దానికి రిప్లేస్మెంట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అంతే కదా, ఇప్పుడు మనకు పిండి పెట్టే కొద్ది రొట్టె, మనం ఎంత పెట్టుబడి పెడుతున్నామో దాన్ని బట్టి మనకు మంచి క్వాలిటీ అనేది విభజిస్తే వస్తుంది మనకు.
అప్పుడు రిప్లేస్మెంట్ ఇవ్వాలంటే మనకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అవును.
కాకపోతే ఏంటంటే మన దగ్గర కొనకపోయినా పక్కనైనా కొనుక్కుంటారు అనేసి అవి కూడా అమ్ముతాం మేము. చీప్లో కూడా అమ్ముతాం.
అవును, అంతే కదా. ఏదైనా సరే ఫస్ట్ మనం స్టార్టింగ్ ప్రైస్ నుంచి మీడియం ప్రైస్, హై ప్రైస్ అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్క క్వాలిటీ ఉంటాయి.
ఇప్పుడు కస్టమర్ వచ్చి నాకు 100 గ్రాములు కావాలి ఫోన్ అంటాడు.
అవును
100 గ్రాములు అంత మంచిది కాదని మనకు తెలుసు, కస్టమర్కి తెలుసు.
అవును,
కాకపోయినా కూడా కస్టమర్ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే మన దగ్గర కాకపోతే పక్కనైనా కొంటాడు 100 గ్రాములతో.
ఏదో అవును అవును అవును, ఎస్ కరెక్ట్ అన్న.
వాటికి రిప్లేస్మెంట్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బందే కదా మరి, చిన్న చిన్న చిల్లరకు అంటే ఇబ్బందే కదా.
బ్రాండ్ న్యూ కానీ మంచి క్వాలిటీ కొన్నారనుకో అప్పుడే రిప్లేస్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఐఫోన్లు ఉన్నాయి, ఐఫోన్ 6, 6S కొన్నారనుకో వాటికి అయితే వారంటీ ఉండదు, చెక్ వారంటీ.
ఓకే, అవునులేనా.
అదే 13, 14 X నుంచి పైన కొన్నారనుకో, XS Max 11 అంత రెస్పాన్సిబిలిటీ మనదే ఉంటుంది.
అవును అవును. ఓకే ఓకే.
ల్యాప్టాప్లు కూడా ఎట్లా ఉంటాయి. ల్యాప్టాప్లు ఇది క్రోమ్ బుక్ ఉంది కదన్నా, ఇది 99.
అవునా?
ఇది అప్పుడే చెక్ వారంటీ ఉంటుంది, ఒక రోజు 2 రోజుల చెక్ వారంటీ అంతే, ఏదైనా ప్రాబ్లం రిప్లేస్మెంట్.
అంతే అంతే. అవును.
అదే ల్యాప్టాప్ ఇది కన్నా ఇది 8th generation కొంచెం అప్డేట్ తీసుకున్నాను అనుకో, దీనికి 2-3 నెలల వరకైనా మనం రెస్పాన్సిబిలిటీ ఉంది.
Dell. అవునవును అవును,
అట్లా కస్టమర్ ఎంత క్వాలిటీకి ఇంపార్టెంట్ ఇస్తాడో దాన్ని బట్టి ఉంటుంది.
ఉంటుంది. అవునవును.
ఈ వాచ్లు కూడా అంతే, వాచ్లు కొంతమంది కస్టమర్లు ఏం చేస్తారంటే నాకు తక్కువలో చీప్లు కావాలంటారన్న.
అవును
మళ్ళీ ఇంటికి పోయినాక నా సరిగా పనిచేయలేదు అంటారు.
ఉన్నాయన్న, 10 దిరమ్స్లో కూడా ఉంటాయి.
ఇవి ఉన్నాయి చూడు, చాలా తక్కువ ఇవి అనమాట.
కానీ
ఇవి కానీ ఇంకా లాస్ట్లో ఇవి కూడా చాలా తక్కువ, 15 గ్రామ్స్లో మొత్తం.
ఓకే. అదే అన్న చెప్పే కదా, మనం పెట్టే పెట్టుబడి బట్టి మన క్వాలిటీ, మన మంత్లీ ఇయర్లీ వాడడం బట్టి యూసింగ్ వస్తుంది.
ఇవి ఉంటాయి చూడు యాక్షన్ నోవా, ఇవి మంచి క్వాలిటీ ఇవి.
ఓకే.
కస్టమర్ కన్నా ఇది కొంటే కన్నా కస్టమర్కు బాగుంటుంది తీసుకున్న దానికి.
అవును అవును.
మనం కూడా ఏదైనా ఒక ప్రాబ్లం రిప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఉంది.
నా మొబైల్ షాప్ ఇక్కడ మన తెలుగు సర్కిల్లో చాలా మంది ఉంది ఇక్కడ, బర్ దుబాయ్, మీనా బజార్ ఇవన్నీ. సో మన వాళ్ళు తప్పకుండా రిపేర్ సిస్టమ్ కానీ, కొత్త మొబైల్స్ కానీ, ప్లస్ వచ్చి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కానీ, ల్యాప్టాప్ రిపేర్స్ కానీ, మొబైల్ రిపేర్స్ కానీ, డిస్ప్లే కానీ, గ్లాసెస్ కానీ, ఏదైనా సరే మొబైల్కి సంబంధించిన ఏదైనా సరే మనకి ఇక్కడ చాలా బెస్ట్ ప్రైజ్లో జరుగుతుంది. సో మన వాళ్ళు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you so much మన తెలుగు యూనిటీ అందరికీ.